వెన్నం jyothisurekha ఈ పేరు ఆర్చరీలో పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే ఎన్నో బంగారు పతకాలు భారతదేశానికి సంపాదించారు ఆమె. అయితే ఇటీవల తనకు జరిగిన అన్యాయంపై హైకోర్టును ఆశ్రయించారు. మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న అవార్డు తనను ఎంపిక చేయకపోవడం పట్ల ఆమె హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు ఆమెకు అనుకూలంగా తీర్పునిచ్చారు. క్రీడా మంత్రిత్వ శాఖకు ఆమె ఖేల్రత్న అవార్డు ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఆమె మనతో ఉన్నారు. అమ్మ, ఈ హైకోర్టు తీర్పు పట్ల మీరు ఎలా స్పందిస్తున్నారు?
సంతోషంగా ఉందండి. ఎందుకంటే 2023కి అప్లై చేయడం జరిగింది ఇయర్ కోసం. బట్ అప్పుడు సెలక్షన్ కమిటీ అనేది ఒకళ్ళనే రికమెండ్ చేయడం జరిగింది. దానిలో నా పేరు లేకపోవడంతో ఇంకా వేరే ఆప్షన్ లేక మేము కోర్ట్‌కి వెళ్ళాల్సొచ్చింది. అండ్ ఇప్పుడు నిన్నే జడ్జ్‌మెంట్ అనేది అప్‌లోడ్ చేయడం జరిగింది. సో, హ్యాపీగా ఉంది. ఎందుకంటే హైకోర్ట్ అన్నీ చూసి వాదనలు విని ఇటుపక్క, అటుపక్క డిజర్వింగ్ ఉంది క్యాండిడేట్ అని చెప్పి జడ్జ్‌మెంట్ ఇవ్వడం జరిగిందండి.
అంటే మీకు ఎక్కువ పాయింట్లు ఉన్నాయి, కానీ మీకు మిమ్మల్ని పరిగణలో తీసుకోకుండా ఎంపిక కమిటీ మిగతా వారికి ప్రాధాన్యత ఇవ్వటాన్ని మీరు ఎలా భావించారు?
అది 12 మెంబర్స్ కమిటీ అండి. మనం ఒక్కరిని ఇది చేయడానికి లేదు. వాళ్ళు ఏమి ఆలోచించి ఆ డెసిషన్ తీసుకున్నారో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే మనం లేము ఆ టైంలో. సో, అక్కడ ఏం జరిగింది కూడా తెలీదు. బట్ రాలేదు అనేది మాత్రం ఉంది.
హైకోర్టు తీర్పు తర్వాత ఏం చేయబోతున్నారు మీరు?
నిన్నే జడ్జ్‌మెంట్ రావడం జరిగింది. సో, ఇప్పుడు దాన్ని స్పోర్ట్స్ మినిస్టర్ గారికి, ఇంకా స్పోర్ట్స్ మినిస్ట్రీకి పంపించాల్సి ఉంది ఇంకా. సో, పంపించిన తర్వాత వాళ్ళ రిప్లై కోసం రిప్లై పాజిటివ్‌గానే వస్తుందని వెయిట్ చేస్తామండి.
గతంలో మీకు ఇంటి స్థలం ఇస్తామని, రివార్డులు కూడా ఇస్తామన్నారు కదా, ఎంతమేరకు ఇచ్చారా?
క్యాష్ ఇన్సెంటివ్స్ అనేది యాస్ పర్ పాలిసీ ఇచ్చారు. ఇంకొన్ని పెండింగ్ ఉన్నాయి. అవి ప్రాసెస్‌లో ఉన్నాయన్నారు.
ఇంటి స్థలం
సో, హౌస్ సైట్ కూడా ఇవ్వడం లైక్ చెప్పడం జరిగింది ఇస్తామని. బట్ ఇప్పటి వరకు అవ్వలేదండి.
ఆర్చరీకి ఆదరణ ఎలా ఉంది ఇండియాకి ఒకప్పటికి పోల్చి చూస్తే?
ప్రెజెంట్ సిట్యుయేషన్ అయితే చాలా ఇంప్రూవ్ అయిందని చెప్పాలి. నేను జాయిన్ అయినప్పటికీ, ఇప్పటికీ చూసుకుంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆర్చరీ అనేది ఒక గేమ్ ఉంది అని తెలుస్తుంది. అండ్ దాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి, మనం పార్టిసిపేట్ చేయాలి టోర్నమెంట్స్‌లో అని చెప్పి కూడా ఇంట్రెస్ట్ చూపించి ముందుకు రావడం జరుగుతుంది. చాలా కొత్త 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 ప్లేయర్స్ రావడం కూడా జరుగుతుంది. మీరు చూస్తే సబ్ జూనియర్, జూనియర్స్‌లో వాళ్ళే సీనియర్ టీమ్‌లో కూడా రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. రిప్రజెంట్ చేయడమే కాదు, మెడల్స్ కూడా సాధిస్తున్నారు.
మీకు పోటీ ఎలా ఉందో వరల్డ్ వైడ్గా? ఎందుకంటే ప్రపంచ కప్లో మీరు ఆడారు, ఆసియన్ గేమ్స్ ఆడారు, ఇప్పుడు ప్రపంచ కప్ కూడా ఏప్రిల్లో వెళ్ళబోతున్నారు. ఎలా సాధన చేస్తున్నారు, ఎలాంటి పోటీ ఉండబోతుంది?
మాకు కాంపిటీషన్ అనేది ఎప్పుడూ టఫ్‌గానే ఉంటుంది. ఇప్పుడు ఇంకా టఫ్ అయిందని చెప్పాలి. ఎందుకంటే స్కోర్స్ ఒక 1 పాయింట్ తేడాతోనే మనకి మ్యాచ్ విన్ అవ్వడం, లూజ్ అవ్వడం జరుగుతుంది. సో, దానికి మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నాము. ఏప్రిల్‌లో మాకు వరల్డ్ కప్ స్టార్ట్ అవుతుంది. సో, దానికి ఇంకా దాని ముందు కూడా కొన్ని టోర్నమెంట్స్ ఉన్నాయి. సో, వాటన్నిటికి కూడా ప్రిపేర్ అవుతున్నాను.
మీకు జరిగిన అన్యాయం పట్ల రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందా మీరు ఈ విషయాన్ని?
దేని గురించండి?
ఈ మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న అవార్డు ఇవ్వకపోవడం పట్ల హైకోర్టు తీర్పుని ఏమైనా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే అవకాశం?
ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్పోర్ట్స్ మినిస్ట్రీ ఇది కదండీ. సో, మన స్టేట్‌కి లైక్ ఇది ఉండదు అనుకుంటున్నాను. Pending incentives and house site అయితే తప్పకుండా అండి. నాకు ఇంతవరకు కుదరలేదు సార్‌ని కలవడానికి, టోర్నమెంట్స్ అది ఉండడం వల్ల. సో, ఇంకా I mean opportunity వస్తే నేను తప్పకుండా సీఎం గారిని కలిసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
jyothisurekha మనోగతం. మొత్తం మీద హైకోర్టు తీర్పును క్రీడా మంత్రిత్వ శాఖ అధికారులు తుచి తప్పక అమలు చేస్తారని ఆమె ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ఏప్రిల్లో జరిగే వరల్డ్ కప్కు ఆవిడ సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇందులో తప్పక విజయం సాధిస్తున్న ఆవిడ ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి.